పెద్దపంజాని మండలం ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు పెద్దపంజాని మండలంలో ఉన్నాం. పెద్దపంజాని మండలంలో విస్తృతంగా చాలా గొప్పగా ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. చాలా సంతోషం వేస్తూ ఉంది. ఈ ప్రచారము ఇలాగే ఇంకా మున్ముందుకు వెళ్ళాలని చెప్పని గెలుపు దిశగా పెద్దపంజాని మండలంలో 80% నుండి 90% ఓటింగు, 90% ఓటింగు కాంగ్రెస్కి వస్తుందని చెప్పని చాలా బలంగా వర్క్ చేసుకొని వెళ్తూ ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో 100కి 95% మాకుండాది. ఆ 5% పోయినా ఒక 90% మాకు వచ్చేసిందన్న కాంగ్రెస్ పార్టీకి చాలా బలంగా ప్రజలందరూ వచ్చేసి మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ పెద్దపంజాని మండలంలో నాయకులు అనేవాళ్ళు ఎవరు లేరు. ఈ పెద్దపంజాని మండలంలో ఎవరు, ఇందులో ఎవరు నాయకులు, ఇందులో ఎవరు నాయకులు, ఎవరు లీడర్లు, ఎవరు కార్యకర్తలు, ఎవరు సామాన్యులు, దీంట్లో ఎవరు అనేసిందని మనం చూస్తే 100% ఇందులో ప్రతి మనిషిలోనూ నాకు లీడర్ కనపడుస్తూ ఉంటారు. ప్రతి మనిషిలోనూ నేను పుట్టక ముందు అప్పటి నుండి కాంగ్రెస్లో ఉండేవాళ్ళు ఉండారు.
ఉండారు, అవును సార్.
నేను పుట్టక ముందు అప్పటి నుంచి కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళు ఉండారు. వీళ్ళందరూ వచ్చేసి తప్పకుండా నా దృష్టిలో మహా లీడర్లు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలో ఏదో ఇద్దరు ముగ్గురు నలుగురు లీడర్లు అనేవాళ్ళు, లీడర్లు అనేది ఈ కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా ఒక పెద్ద స్థాయి వరకు ఎదిగేదానికి కార్యకర్తలందరికీ రెడ్ కార్పొరేట్ పరిచేది ఈ ఒక కాంగ్రెస్ పార్టీనే. దానికి ప్రధానమైన సాక్ష్యము చంద్రబాబు నాయుడు గారే. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండే మొత్తం నాయకులంతా కూడా వైఎస్ఆర్సీపీ అనే పేరు మాత్రం మారింది, పార్టీ పేరు మారింది, కానీ తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ నాయకులు అయితే మాత్రం మారలా. పేరు ఒకటే మారిండేది. కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి పోయినారు అంతే. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎవరిన్ని యుక్తులు పన్నినా కుయుక్తులు పన్నినా ఆ పార్టీకి ఉండే ఒక ఇది ఈరోజు తేటతెల్లమైంది. కోలారులో ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో అదేవిధంగా ఇక్కడ పలమనేరులో కూడా అత్యధిక మెజార్టీతో 20 రోజుల్లో ఒక అద్భుతం జరగబోతోంది అనేది మాత్రం తేటతెల్లమైతా ఉంది. ఈరోజు ఇంతమంది జనం వచ్చేసి గుండెల నిండా నాకంటే ఎక్కువ కాంగ్రెస్ రావాలనే వాళ్ళు కొన్ని వేల మంది మన palamaneru నియోజకవర్గంలో ఉండేది నా అదృష్టం. ఇది నా పూర్వజన్మ సుకృతం. ఇది ఏమిటి వల్ల అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని అనేది తప్పకుండా మైనారిటీ వర్గం అయితే ఉన్న 60,000 మంది ఓటుకు 3,000 ఇచ్చి కొంతామన్నా తీసి పెట్టుకుంటారే కానీ తప్పకుండా ఏ పార్టీకి ఓటేయరు అనేది అది 100కు 100 పాళ్ళు నగ్న సత్యం. ఇంకా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బలిజ సామాజిక వర్గం ఒకరు ఇద్దరని కాదు, అన్ని వర్గాలు ఈరోజు కాంగ్రెస్ వైపు ఎదురు చూస్తూ ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం కూడా కాంగ్రెస్ వైపు ఎదురు చూస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ నాయకులైంది కాంగ్రెస్ పార్టీ నుంచినే కదా. ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గం కానీ బలమైన ఆ వర్గాల్లో ఉండే వాళ్ళందరూ లీడర్లు అయింది, వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలాంటి ఒక పార్టీలో ఎవరు లీడర్లు లేరు. పెద్ద పంజానికి ఎవరు లీడర్లు లేరు, గంగవరం మండలానికి ఎవరు లీడర్లు లేరు, ఈ మండలం ఆ మండలం అని ఎవరు లీడర్లు లేరు. ఈవెన్ నేను లీడరే కాదు, నేను కార్యకర్తను, ఒక వాచ్మెన్ని, I'm a worker. తప్పకుండా ఈరోజు 2,55,000 మంది తప్పకుండా వచ్చేసి ఈరోజు లీడర్స్ అనేసి. మెయిన్గా ఈరోజు నేను ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టిండే దానికి కారణం ఏమి అంటే, బుధవారం రోజు 24వ తారీఖు గుండుబాయి దగ్గర నుండి మా ర్యాలీ అనేది ఆరంభమై మన రంగమహల్ వీధిలో జిలానీ సర్కిల్ మీదుగా వెళ్ళి పెట్రోల్ బంక్ దగ్గర మన మార్కెట్, టమాటా మార్కెట్ మీదుగా ర్యాలీ అనేది సాగుతుంది. సరస్వతి కేఫు, దాని తర్వాత పద్మశ్రీ దగ్గర వరకు మన ర్యాలీ అనేది కొనసాగుతుంది. అక్కడికి ర్యాలీ ఎండ్ చేసుకొని నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా మీరందరూ పెద్ద పంజాని మండల ప్రజలందరూ తప్పకుండా అత్యధికంగా ఒక 5,000 మంది పైన స్వచ్ఛందంగా వస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నా మనసులో అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఆయనకి ఎంతమంది వచ్చినారు, ఈయనకి ఎంతమంది వచ్చినారు జనమును చూసి లెక్కేసుకునే పరిస్థితుల్లో ఉంది. ఆడ ఏం జరుగుతూ ఉంది ఏమి ఎట్లా పక్కలో పెట్టేస్తే ఎవరికి ఎంతమంది జనం వచ్చినారో వాళ్ళు గెలుస్తారు అని. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 20 ఏళ్ళలో చాలా గొప్ప సభ ఒకటి పెట్టినాం. ఏమి అంటే షర్మిలమ్మ వచ్చిన రోజు అంత గొప్ప సభ చంద్రబాబు నాయుడు గారు ఆ అదృష్టం లేదు, టీడీపీ కూడా అదృష్టం లేదు, వైఎస్ఆర్సీపీ అసలు ఒక మీటింగే పెట్టలేదు. నామినేషన్ ఒకటి తప్పితే ఏ ఒక మీటింగు జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టలా. అంటే ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నుండి గత 20 ఏళ్ళలో ఎప్పుడూ పెట్టనటువంటి గొప్ప సభను వచ్చేసి సక్సెస్ చేసినాం మీ అందరి ఆశీర్వాదంతో. ఆ క్రెడిట్ మన palamaneru నియోజకవర్గంలో ఉండే ప్రతి మనిషి ఇంతమంది వచ్చిన వాళ్ళందరికీను ఆ క్రెడిట్ పోతుంది. దీంట్లో మా ఒక గొప్పతనం ఏమీ లేదు. ఆ కాంగ్రెస్ మీద ఉండే ఒక అభిమానము ఇదే కొత్త పార్టీలు ఎన్నో ఉన్నాయి, ఇండిపెండెంట్ పార్టీలు రమ్మని చెప్పు జనాన్ని, డబ్బులు ఇచ్చినా కానీ జనాలు రారు. కాంగ్రెస్ పార్టీకి అయితే తండోపతండాలుగా స్వచ్ఛందంగా వచ్చినారు, వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి ఆశీర్వాదం ఇచ్చినారు. కాబట్టి తప్పకుండా ఈ నామినేషన్ కార్యక్రమం భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా గొప్పగా చేయాలని చెప్పి నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శిరస వహించి బుధవారం రోజు ఎన్ని పనులున్నా తప్పకుండా మీరందరూ రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాం స్వామి.
మేము కూడా అంతా మేము కూడా సార్, మేము కూడా సార్ అదే కొనుక్కుంటాం ఇది.
తప్పకుండా. బుధవారం రోజు 8:30 ఇంకా 9 గంటలకి ర్యాలీ స్టార్ట్ అవుతుంది గుండుబాయి దగ్గర. అందరూ గుండుబాయి దగ్గరికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్.